ఒక పూట భోజనంతో ప్రారంభమైన మధ్యాహ్న భోజన పథకం ప్రభుత్వాలు మారిన కొద్దీ మెనూ మార్చుకుంటూ పిల్లలకు మంచి పౌష్టిక ఆహారం అందాలే అనే దృష్టితో మారుస్తున్నారు. కానీ సరిపడ బిల్లులు ఇవ్వకుండా పెంచుతూ మధ్యాహ్న భోజన కార్మికులపై పెనుబారు మోపుతున్నారు. కొద్ది సంవత్సరాల తర్వాత కోడిగుడ్డును భోజనములో ఇవ్వాలని నిర్ణయించుకుంది. అప్పుడు కోడిగుడ్డు ఉడకబెట్టడానికి యాభై పైసలు కార్మికులకు ఇచ్చింది. మరికొద్ది సంవత్సరాలకు రెండవ కోడిగుడ్డును కూడా ఇవ్వాలి అని నియమించుకుంది. అప్పటి నుండి కోడిగుడ్డు మార్కెట్లో ఎంత దొరుకుతుందో అంతకంటే తక్కువగా కోట్ చేసుకుంటూ మూడవ కోడిగుడ్డు ఇప్పుడు ఇస్తున్నారు. కానీ మార్కెట్లో ఏడు రూపాయలు ఉంటే ప్రభుత్వం మాత్రం ఆరు రూపాయలే కటిస్తుంది. ఉడకబెట్టుటకు నయా పైసా ఇవ్వడం లేదు. విద్యార్థులకు పౌష్టికాహారం ప్రభుత్వం అందియాల్సిందే. దీనికి తోడు సాయి ట్రస్ట్ అందిస్తున్న రాగిజావను ఉదయం విద్యార్థులకు ఇవ్వాలి కనుక పని భారం పెరిగింది. ఒక పూట భోజనంతో ప్రారంభమైన పథకం మూడు రోజులు రాగిజావ, వారంలో మూడు రోజులు కోడిగుడ్లు విద్యార్థులకు అందించాలి. అందువలన ఉపాధ్యాయుల కంటే ముందు పాఠశాలకు వెళ్లి ఉపాధ్యాయులతో సాయంత్రం నాలుగు గంటలకు బయటకు వెళ్లవలసి వస్తుంది. రాగిజావ చేసి కోడిగుడ్లను ఉడకబెట్టి భోజనం కూరలు వండి వంట పాత్రలు చేసుకుని అలాగే బియ్యాన్ని కూడా శుభ్రం చేసుకునే వరకు ఒకరోజు పూర్తి సమయం పడుతుంది. అంతేకాక కూరగాయలు అవసర వస్తువులు మార్కెట్కి వెళ్లి తెచ్చుకోవాల్సి వస్తుంది. కనుక మధ్యాహ్న భోజన కార్మికులను ఫుల్ టైం వల్ల గుర్తించి కనీస వేతనం కల్పించాల్సిన బాధ్యత ప్రభుత్వానికి ఉంది. కానీ ఏ ప్రభుత్వం వచ్చిన మధ్యాహ్న భోజన కార్మికుల గౌరవేతనం పెంచకుండా ఇబ్బందుల పాలు చేస్తుంది. ఈ విద్యా సంవత్సరం ఏడు నెలల కోడిగుడ్ల బిల్లులు తొమ్మిది పది తరగతుల ఏడు నెలల మెస్ బిల్లులు ఒకటి నుండి ఎనిమిది వరకు నాలుగు నెలల మెస్ బిల్లులు నాలుగు నెలల గౌరవేతను ఇప్పటి వరకు పెండింగ్లో ఉంది. ఈ ఉద్దర భోజనం మేము పెట్టలేము కనుక గౌరవ వేతనం పదివేలు రూపాయలు ఇచ్చి అంగన్వాడికి ఎలాగైతే నిత్యవసర సరుకులు గ్యాస్ నుండి అన్ని సరుకులు ప్రభుత్వమే సరఫరా చేసే వరకు నవంబర్ పదిహేను నుండి పాఠశాలలో వంటలు బంద్ చేసి పెద్దపల్లి జిల్లా వ్యాప్తంగా నిరవధిక సమ్మెకు వెళ్తున్నామని ప్రభుత్వానికి తెలియజేస్తున్నాం. ఒకటి గౌరవ వేతనం పదివేలు ఇవ్వాలి. రెండు నిత్యవసర సరుకులు మొత్తం అంగన్వాడీలాగా సరఫరా చేయాలి. మూడు పెండింగ్ లేకుండా మొత్తం బిల్లులను నవంబర్ పద్నాలుగు లోపు చెల్లించాలి. ఏఐటీయూసీ తెలంగాణ మధ్యాహ్న భోజన జిల్లా మధ్యాహ్న భోజన ప్రధాన కార్యదర్శి పూసాల రమేష్. ఒకటి మండల అధ్యక్షురాలు రాజేశ్వరి. రెండు మండల ప్రధాన
ఈరోజు పెద్దపల్లి జిల్లా ఎలిగేడు మండల విద్యాశాఖ అధికారి గారికి మధ్యాహ్న భోజన కార్మికుల సమస్యపై నవంబర్ పదిహేనో తారీఖు నుండి సమ్మె విషయమై సమ్మె నోటీస్ ఇవ్వడం జరిగింది. గత ఇరవై మూడు సంవత్సరాలుగా మధ్యాహ్న భోజన కార్మికులను కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు శ్రమదోపిడికి గురి చేస్తున్నాయి. అట్లాగే ఏడు నెలలకు ఒకసారి, ఎనిమిది నెలలకు ఒకసారి, సంవత్సరం పొడవునా బిల్లులు ఇవ్వకుండా మరి మధ్యాహ్న భోజన కార్మికులను పాఠశాలలో భోజనం పెట్టమని వేధిస్తున్నారు. అట్లాగే ఒక పూట భోజనంతో స్టార్ట్ అయిన మధ్యాహ్న భోజనం రాగి జావ పెట్టమని, మూడు కోడిగుడ్లు పెట్టమని, రెండు కూరలు వండాలని రకరకాలుగా మెనులు మార్చిర్రు. కానీ మరి మధ్యాహ్నం భోజన కార్మికుల గౌరవ వేతనం పెంచడం మర్చిపోయారు. అట్లాగే మెనుకు కావాల్సిన రేట్ ఎంత ఉంటుందో దాన్ని కూడా మర్చిపోయారు. ఒక కూర పెట్టేటప్పుడు ఆరు రూపాయలు అయితే మరి రెండో కూర పెట్టేటప్పుడు పది రూపాయలు ఇవ్వాలనేది మర్చిపోయి అరకూర రూపాయి పెంచుకుంటూ మరి పోతున్నారు. అట్లాగే కోడిగుడ్డు రేటు మార్కెట్లో ఆరున్నర నుండి ఏడు రూపాయలు ఉంటే ఒక ఆరు రూపాయలు మాత్రమే ఇస్తారు. ఆరు రూపాయలు ఇస్తే ఉడకబెట్టడానికి ఛార్జ్ ఏంటిది అడిగితే ఎవరు సమాధానం చెప్పరు, పెట్టాలి మాకు తెలియదు. ఇట్లా వేధించకుండా మేము ప్రభుత్వాన్ని ఒకటే కోరుతున్నాం. మధ్యాహ్న భోజన కార్మికులకు అంగన్వాడికి ఎలాగైతే నిత్యావసర వస్తువులు గ్యాస్ మొత్తం ఇట్లా పంపిణీ చేస్తున్నారు, పంపిణీ చేసి కనీస వేతనం పదివేల రూపాయలు ఇవ్వాలి అని నిర్ణయించుకున్నాం. మరి ఈ మూడు వేలు గత ప్రభుత్వాలు చెల్లిస్తున్నాయి. నవంబర్ ఫోర్టీన్త్ వరకు మధ్యాహ్న భోజన కార్మికుల సమస్యలు పరిష్ పరిష్కరించకుంటే ఖచ్చితంగా నవంబర్ పదిహేను నుండి పెద్దపల్లి జిల్లా వ్యాప్తంగా మధ్యాహ్న భోజనం నిలిపివేసి సమ్మె చేస్తామని మేము ప్రభుత్వానికి ఎంఏఓల ద్వారా లెటర్ ఇచ్చి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం.